హాయ్ ఫ్రెండ్స్, మనము జల్పల్లిలో ఉన్నాము. పాడి షరీఫ్ నుంచి 2 కిలోమీటర్లు హైదరాబాద్లో. ఇక్కడ ఈ మొత్తం డైరీ అమ్మడానికి ఉంది. ఇక్కడ కనిపిస్తున్న 15 గేదెలు ఉన్నాయి. ఇందులో ఫ్రెష్ డెలివరీ అయినవి ఉన్నాయి, ప్రెగ్నెంట్ ఉన్నాయి, ప్లస్ తరిపి కూడా ఉన్నాయని చెప్తున్నారు. ఫ్రెష్గా డెలివరీకి రెడీగా ఉన్నాయి, రెండు ఉన్నాయి. మిగతా అన్ని పాలు ఇస్తున్నాయి, ఒక ఆరు, మిగతా ప్రెగ్నెంట్ కూడా ఉన్నాయని చెప్తున్నారు. రేట్ అయితే మొత్తం కలిపి తీసుకుంటే తక్కువ రేట్కి ఇస్తామని చెప్తున్నారు. ఒకటి రెండు తీసుకున్నట్లయితే లక్ష నుంచి స్టార్టింగ్ ఉంటుంది ప్రైస్ అని చెప్తున్నారు. చూడొచ్చు, మీకు ప్రతి గేదె వీళ్ళ ఫామ్లో 12 లీటర్ కన్నా తక్కువ లేదు. ఆల్రెడీ ఒక లాక్టేషన్ వెండినామని చెప్తున్నారు. అన్ని ఫస్ట్ సెకండ్ లాక్టేషన్ గేదెలు ఉన్నాయి. ఇప్పుడు డెలివరీ అయితే థర్డ్ లాక్టేషన్ అయితే సెకండ్ లాక్టేషన్ అయితే అని చెప్తున్నారు. చూడొచ్చు, క్వాలిటీ కూడా చాలా మంచి క్వాలిటీ ఉన్నాయి. ఇందులో వాళ్ళు క్లియర్గా చెప్తున్నారు, ఇందులో హర్యానా ముర్రా కూడా ఉన్నాయి, ఒక 6 నుంచి 7 మనకు ఉత్తరప్రదేశ్ గేదెలు కూడా ఉన్నాయని చెప్తున్నారు. మీరు కావాల్సిన వాళ్ళు స్క్రీన్ మీద నెంబర్ ఉంది, కాంటాక్ట్ చేయండి వాళ్ళు. ఇంకొకటి వాళ్ళు జెన్యున్గా చెప్తున్నారు, మేము బీర్దాన అయితే అస్సలకి వాడము, ఇక్కడ ఓన్లీ దానాలే వాడతామని కూడా రైతులకైతే చెప్పడం జరిగింది. కండిషన్ కూడా చాలా మంచి కండిషన్ ఉంది. జస్ట్ వీళ్ళు ఇంటి కోసం పాలు పక్క ఒక వీళ్ళ చుట్టాలలో పాలు వేయడానికి మేము ఫామ్ పెట్టినామని కూడా చెప్తున్నారు. అన్నీ జెన్యున్గా మంచి పాలు తీసినాం, న్యాచురల్గా తీసినామని కూడా చెప్తున్నారు. వచ్చి చెక్ కూడా చేసుకోవచ్చు. ప్రతి గేదె డెలివరీ అవ్వడానికి రెడీగా ఉన్న గేదెలకి ఏం ప్రాబ్లం వచ్చినా కూడా మేము వాటికి రెస్పాన్సిబిలిటీ తీసుకుంటామని చెప్తున్నారు. ఇక్కడ మొత్తం 15 గేదెలు ఈ ఫామ్ హైదరాబాద్ ఫామ్లో అమ్మడానికి ఉన్నాయి. లాట్లో మొత్తం తీసుకుంటే తక్కువ రేట్కి ఇస్తామని కూడా చెప్తున్నారు. Thank you.